Hi friends, welcome back to my channel. నేను మీ Vishnu ప్రియాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మాది మినీ వ్లాగ్ అనమాట. ఇవాళ వచ్చేసి మేము మాది టెర్రస్ పైన ఏమేమి మాకు దగ్గర దగ్గర లొకేషన్స్ అవన్నీ చూపించబోతున్నాను. ఇప్పుడైతే చూద్దాం రండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ చామంతి అనమాట. ఇది కూడా పర్పుల్ కలర్ చామంతి. ఇది వచ్చేసి కలర్ కలర్ పూలు అయితే పూస్తాయన్నమాట. ఇది పిల్లలకి జలుబు చేసినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఇది వేస్తారనమాట పిల్లలకి వేడి నీళ్ళలో కాచి. ఇది కూడా అదే. ఇది తులసమ్మ చెట్టు. ఇది వచ్చేసి రెడ్ కలర్ది అనమాట చామంతి. ఇది ఏమన్నా తులసమ్మ చెట్టు. ఇది కా వచ్చేసి కాకరకాయ అనమాట. ఇక్కడ ఏమైనా చిన్న చిన్న మేమైతే నాటుకున్నాము, చిన్న చిన్న విత్తనాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి కాకరకాయ, ఫస్ట్ కాకరకాయ ఇది, సెకండ్ అది. ఇది వచ్చేసి ఏమైనా డెకరేషన్స్కి అట్లా చేస్తారనమాట. బాగుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా బెండకాయ. ఇది వచ్చేసి బెండకాయ అనమాట. ఇది పిల్లలకి బాగున్నప్పుడు అదే. ఇది వచ్చేసి ఏమన్నా కా బెండకాయే. ఇది వచ్చేసి తులసమ్మ చెట్టు. ఇది కూడా వచ్చేసి తులసమ్మ చెట్టే. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది పిల్లలకి బాగున్నప్పుడు అంటే మనం డైలీ కూడా తినచ్చు. ఇదేమన్నా అలోవెరా అనమాట. అలోవెరా మేము అలోవెరా కూడా పెంచుకుంటున్నాం. ఒక్కసారి అయితే మాది మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మా ఫ్రంట్ అనమాట. ఇది మొత్తం వచ్చేసి ఫ్రంట్ ఉంటుంది. మీకు కింద కూడా చూపిస్తున్నాను. ఇది కింద, ఇది ఏమన్నా ఫ్రంట్. మాది బ్యాక్ కూడా చూపిస్తాను, టెర్రస్ మొత్తం. మాది ఇది టెర్రస్ అనమాట. ఇది వచ్చేసి మా దగ్గర దగ్గర అనమాట. ఇక్కడ ఏమన్నా సెక్రటేరియన్ అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బిర్లా టెంపుల్. అలాగే ఇదిగోండి మా దగ్గర దగ్గర చాలా అంటే చాలా దగ్గర ఉంటాయి. అది వచ్చేసి ఏమన్నా హైమాక్స్, మీకు జూమ్ చేసి చూపిస్తాను నేను. ఇది వచ్చేసి హైమాక్స్ అంబేద్కర్ వి విగ్రహం అన్నమాట ఇది. ఇప్పుడు మొత్తం చూడండి. నైట్ వచ్చేసి కలర్ కలర్గా బాగుంటుంది. నీకు మేము నైట్ వ్యూ కూడా చూపిస్తాము, చూపిస్తానన్నమాట నేను నైట్ వ్యూ వచ్చేసి. చూడండి ఇక్కడ మేము ఉంటుంది అయితే ఖైరతాబాద్ బడా గణేష్. ఒకసారి మీకు అంతా చూపిస్తాను. ఇది వచ్చేసి నైట్ వ్యూ ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చేసి బిర్లా మంది బిర్లా మందిర్ అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి సెక్రటేరియన్ అనమాట. చూడండి మాకు వచ్చేసి ఇక్కడ పైన రెడ్ వచ్చేసింది, ఇక్కడ ఏమన్నా ఆరెంజ్ వచ్చింది, జెంట్ బిల్ కూడా ఉంది.
ఇది అంబేద్కర్ స్టాచ్యూ అన్నమాట. ఇదేమన్నా హైమాక్స్ అంబేద్కర్ అంబేద్కర్ స్టాచ్యూ కూడా లైట్స్ వేసారు చూడండి. చూసారా? ఇప్పుడు మీకు మొత్తం నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా ఉందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Bye guys, bye friends.